Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే గంజిరగడ్డతో హల్వా అయితే చేస్తున్నాను అనమాట. గంజిరగడ్డ హల్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇంకొకటి మా సైడు మేమనేది అయితే మాత్రానికి వీటిని గంజిరగడ్డ అనకాశ అని అంటాము. కొంతమంది అయితే స్వీట్ పొటాటో, తర్వాత చిలకడ దుంపలు అని అంటారనమాట. కానీ మా సైడ్ వచ్చేసి గంజిరగడ్డలు అని అంటాం అబ్బా మేమైతే. ఫస్ట్ అయితే మాత్రానికి గంజిరగడ్డలు ఆవిరికి అయితే ఉడికి పెట్టుకొని అయితే తీసుకొని వచ్చానే. ఇక్కడ ఉడికిపెట్టినకి టైం సరిపోదు అనుకోసిన, అందులో వచ్చి వానమాడం అయ్యేదే, గాలి సునుకులు ఇదంతా ఆమె ఇంకా ఆరలేదు చూడండి అడగే వెనకల అట్లే ఉండదు. ఇంక ఏమి పొద్దు ఏమప్పా అవుతుందా కాదా అనుకుంటే లేదురా వినోద్ ఏమైనా కానీ ఫదాంబ్ర అనుకోసిన వినోద్ని అయితే పైకి అయితే తీసుకొని వస్తాను అనమాట. ఇంకా గంజిరగడ్డలను అయితే ఆవిరికి ఉడకబెట్టుకొని అయితే తీసుకొని అయితే వచ్చాను చూడండి అబ్బా. రావేనా గోడంబీలు, బాదంలు, ఎండు ద్రాక్ష, యాలక్ బుడ్డలు మిక్సీ బట్టి పెట్టుకున్నాను చూడండి నేనైతే. బెల్లం, నెయ్యి. ఫస్ట్ అయితే మాత్రానికి గంజిరగడ్డలని ఇట్లా మూతి దగ్గర అయితే మాత్రానికి కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఉన్న ఇట్లా తోలంతా తీసేస్తామండి. వినోద్ ఏమన్నా తినేటట్లుంటే చెప్పు, ఇప్పుడే తీసేస్తా.
తింటే దానికి తక్కువ వస్తాయి.
లేదు తిను.
హల్వా అయినాక తిందాంలే.
వినోద్కి మామూలుగా హల్వా చేయకున్నా గంజిరగడ్డలతోన మామూలు ఉత్తగా ఉడకబెట్టించినా కూడా బాగా తింటాడు.
ఉత్తివే తినింది నాకు జమానా కాలం నుంచి ఇప్పటి వరకు. కానీ అంటే నాకు ధ్యాస వచ్చినప్పటి నుంచి ఈ రోజు చేస్తున్నది భారతీయ హల్వా బాగుంటుంది ఏమో ఒకసారి తిని చూడే అని. సర్లే చెయ్యి అని ఇంక నేను కూడా అవి యాక్చువల్గా మార్కెట్లోనే దొరుకుతాయిలేండి.
బాగుంటుంది.
కాకపోతే కొంచెము వీటికి వీటికి డిఫరెన్స్ ఉన్నది. ఆ డిఫరెన్స్ చూసే కొనుక్కొస్తున్నాను అయితే వీటిని.
ఇవి ఎర్ర కదా గడ్డ, జవారిది నాటుది అని ఉంటుంది కదా వాటిల్లో ఇది ఒకటి రకమేమో. తెల్లగా ఉంటుంది మామూలుగా తోలు పైన, ఇది ఎర్రగుండే. తిని చూసి ఉడకబెట్టినాక తీయగున్నది ఇది. ఇంతటి బెల్లం అయితే అవసరం లేదు. నేను ఏమంటే మీకు ఇట్లా కనిపించడానికి మాత్రమే దండి తీసుకున్నాను, అంతేగాని ఇంత బెల్లం వేయను. తీయకుండా ఆల్రెడీ గంజరగడ్డలు
కొంపదీసి ఒరిజినల్ గంజిరగడ్ల
బాగున్నవి నా గంజరగడ్డమే.
నీకు ధ్యాస ఉండదు. ఎద్దుల బండికి వేసుకొచ్చి అమ్ముతుండ్రి, ఎమ్నూరులో కానీ అమ్ముతుండ్రి, మా ఊరికి కానీ వచ్చి అమ్ముతుండ్రి.
అవు అమ్ముతుండ్రి అమ్ముతుండ్రి అమ్ముతుండ్రి, ధ్యాస ఉన్నది.
ధ్యాస ఉండదు నీకు? నాకు కానీ ధ్యాస ఉండదు.
తీసుకుంటుండ్రి ఎద్దుల బండికి వచ్చినప్పుడు 50 రూపాయలు అట్లా తీసుకొని పెడుతుండ్రి. ఇవి ఉడకబెట్టిన ఇప్పుడు కంటే తిరిగి పద్దనికి ఇంత తీగ వస్తుండే. నీకు గుర్తున్నదా లేదా కానీ ఇది గంజిరగడ్డ అంటే ఎక్కువ క్యాలరీస్ ఉంటాయంట. వినోద్ చెప్పేంత వరకు నాకు కూడా తెలియదు దీంట్లో ఇన్ని క్యాలరీస్ ఉంటాయని. ఎన్ని గ్రాముల్లోనే ఎన్నో క్యాలరీస్ ఉంటాయంటే కదా వినోద్,
ఏమో కొంచెం లావు కావాలనుకున్నప్పుడు అవి ఇవి చూసి తెలుసుకుని ఇంట్లో కానీ ఉంటాయి.
ట్రై చేసింటివి కదా. నాకు కూడా అట్లా నాకైతే తెలియదులేండి, వినోద్ తెలుసుగా. ఇట్లా తింటావట్టుంటే తిను పటు పటు.
వద్దులే, హల్వా తిందాంలే.
ఇంకా ఇట్లా నీట్గా అయితే తీసుకున్నాను చూడండి. ఏమి ప్రశస్త.
ఓకే.
ఇంకా మొత్తానికి అయితే గంజిరగడ్డలు అయితే మాత్రానికి నీట్గా అయితే తీసి పెట్టాను చూడండి తోలు అయితే. వీటిని అయితే మెత్తగా కలుపుకుందామండి.
ఓకే.
తింటట్టుంటే చెప్పు, ఇప్పుడే కోసిస్తా. పటు ఇష్టమైన తిను పటు, ఏం చూస్తావు
ఒకేసారి ఇస్తే అయిపోయి కొంచెం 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 ఇస్తాం.
నువ్వు తింటావా? దా తర్వాత హల్వా తినరా పటు. ఏమో ప్రిన్స్ అక్క అప్పుడు అడిగి ఇద్దరు అడిగారు కదా, ఇస్తే పిల్లలకి ఇద్దరికి ఇస్తే ప్రిన్స్ అక్క తినలే, ఈ పాపడు తినే. ప్రిన్స్ అక్క భాగం కూడా ప్రశస్తక్కే తినే, నా కూడా తింటా.
అందరు తిందాము, హల్వా ఏం కాదు ఇంకా.
అయ్యో పోయి. గంజరగడ్డలు అయితే మాత్రానికి చేతనైతే మెత్తగా అంతా కలుపుకుందామండి. ఇంకా మొత్తానికి అయితే గంజరగడ్డలను అయితే మాత్రానికి ఇట్లా మెత్తగా అయితే కలిపి అయితే పెట్టాను చూడండి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పొయ్యి అయితే అంటిద్దామండి. ఇంకా మొత్తానికి అయితే పొయ్యి అయితే అంటించాను అనమాట. ఇంకా ఒక డేగిసి అయితే పెట్టుకొని గంజరగడ్డ హల్వాని అయితే చేసుకుందామండి. నెయ్యి అయితే వేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే గోడంబి బాదంలు, తర్వాతకి ఎండు ద్రాక్షలు అయితే ఇవన్నీ కలిపి అయితే వేపుకుందామండి. నువ్వు నెయ్యి వేస్తావు చూడు, నెయ్యి అయితే వేసుకుంటున్నాను.
అనుకో.
ఇంకా నెయ్యి అయితే కాగింది. ఫస్ట్ అయితే మాత్రానికి గోడంబీలు బాదంలు అయితే వేసుకుందామండి.
ఏయ్.
వాన వచ్చిన దానికి కట్ట సరిగ్గా అంటుకోకుండా ఉండదు.
అంటుకునే అంటుకుంటా కానీ ఫగ నాకు వస్తుంది ఫ్రెండ్స్. నాన్న అడ్డముంటే నీకు ఏటికి వస్తుంది చెప్పు.
నేనేమో అంగడికి పంపించి మా అత్తతో నాకు గోడంబీలు తీసుకొని రాపోతాను కషారని పంపిస్తే మా అత్త గోడంబీలు తీసుకొని వచ్చేదే. మధ్యాహ్నం ఇద్దరు తండ్రి బిడ్డ కలిసి తినుకుంటున్నారు. నాన్న చూసిన చిన్న పాపను ఎత్తుకొని నాన్న కూర్చున్నాను కదా, ఏమో తింటున్నారు నాన్న ఊకాను. మరి
మామవి మామూలు మనం చేస్తాం కదా, మిగిలినవేమో దాంట్లో అని.
మిగిలిన అనుకున్నారు మీరు, అవి ఆ పొద్దు అయిపోయా. ఎండు ద్రాక్షని అయితే వేసి వేపుదామండి నెయ్యిలోన. అన్నీ అయితే నెయ్యిలో అయితే ఏగేవన్నమాట. గడ్డకైతే తీసుకున్నాను చూడండి.
మనము ఇంతకుముందు నీట్గా చేసి పెట్టుకున్న గంజిరగడ్డల్ని ఇదే నెయ్యిలోకి అయితే వేసుకుందామండి. ఇంకా ఇదే నెయ్యిలోకి అయితే మనము నీట్గా వేసి పెట్టుకున్న గంజిరగడ్డని అయితే వేసుకుందామండి. ఇట్లా వేసిన తర్వాత అయితే కలుపుకుందామండి. ఇంకా ఇక్కడ చూతురండి గంజిరగడ్డలు అయితే మాత్రానికి నెయ్యి మొత్తం పీల్చుకునేది చూడండి. ఇక ఇట్లా ఇప్పుడైతే మాత్రానికి బెల్లం వేసుకుందామండి. బెల్లం అయితే కొంచెమే వేస్తున్నాను చూడండి, తీపి ఉన్నాయి కాబట్టి ఆ గంజిరగడ్డలు అయితే తీయగా ఉన్నాయి, అందుకోసమని నేను కొంచెమే వేస్తుండ.
ఆల్రెడీ తీపి ఉండవు కాబట్టి గంజరగడ్డలు
చాలే తీయగా.
పిచ్చి తీగ అవి.
ఇదే టైంలోనే యాలక గుడ్లు కూడా వేసుకుందామండి.
ఓకే.
కలుపుకుందాము. ఆ బెల్లం ఒకటి కరగని. ఇంక ఇంతకుముందు ఏ పెట్టుకున్నవి గోడంబి, ద్రాక్ష, బాదంలు అన్నీ కలిపి ఇంకా తినేదే చూడండి. ఇంకా గంజరగడ్డ హల్వా అయితే రెడీ అవుతుంది.
రైట్.
ఇంకా మొత్తానికి అయితే గంజరగడ్డ హల్వా అయితే రెడీ అయింది. ఇంకా అవన్నీ వేసి కలపడమే చూడండి అబ్బా. బెల్లం కూడా అయితే కరిగేదే వేస్తున్నా.
అవన్నీ సరే మరి ఏసేయి ఏసేయరా ఏసేయి, నీ ఫెయ్యిడ ఆరిపోతున్నది నువ్వు. ఏమో చేస్తున్నావు. ఏసే ఏసే.
పొయ్యి మరి ఇంకా వండుకోవు మరి, నేను ఏం చేయాలి? సర్లే ఇవి తర్వాత పైన వేద్దాం, పైన వేద్దామా అని కలుపుతాను. ఇంకా హల్వా అంటేనే హల్వా చూడుగా, అప్పుడేగా గేసుల నుండి గడ్డకైతున్నది చూడగా. అయిపోయింది వినా హల్వా రెడీ.
ఓ రెడీయా? తీ మరి ఒక దాంట్లో తీస్తే ఇంకా
చల్లగా నాకు కొంచెం అంతే దింపేస్తున్నా.
అంతేనా? ఓకే.
ఇంకా గంజరగడ్డ హల్వా అయితే మాత్రానికి రెడీ అయింది. మెయిన్ పని ఎక్కువ ఉండేదైతే ఉడకబెట్టుకోవడం, తర్వాతకి వీటిపైన ఉన్న తోలు తీయడం మాత్రమే లేట్ అవుతుంది. మిగతాదంతా చక్కని అవుతుంది, చక్కని తినొచ్చు కూడా. పొయ్యి మీద నుండి దింపి పొయ్యి అయితే ఆర్పుతాను. ఇంకా
తిందామండి.
తిందాం రా మరి, కలిపి వేస్తా. చేసేటప్పుడే తింటామన్నమాట.
వినోద్కి కొంచెం వేసిస్తా, తినడు.
అవ్వు.
నేను పిల్లలు తింటాంలే.
ఏమో కాకులు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నట్టున్నాయి బేబీ. ఇంపార్టెంట్ మీటింగ్, సమావేశం. ఇంపార్టెంట్ మీటింగ్ అయినందుకే ఒకేసారి సమావేశం అయినట్టున్నాయి నేను. అవ్వు, ఉంటాయి అందరికి అర్జెంట్ మీటింగ్లు ఉంటాయి, మరి ఏం చేస్తారు మరి? కాకులు తగ్గట్టు కాకులకి అర్జెంట్ విషయాలు ఉంటాయి, మనుషులకు తగినట్టు మనుషులకి.
నిజంగా అర్థం కాకుండా మా సరిగ్గా అవుతున్నది.
ప్రశస్తకు నాకేదని ప్రిన్స్ అక్కడ. ప్రిన్సే, మీ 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 మేడం పేరు ఏం పేరు?
మేడం పేరు ఏం పేరు?
నువ్వు ఊకుండి ప్రశస్త, నువ్వు చెప్పు ప్రిన్స్.
చెప్పండి, చెప్పు ప్రిన్స్. ఆడ బాబాయ్ పిలిచెళ్ళారా నీకే?
టీచరు. టీచర్.
ఆ?
టీచర్ మా టీచరు.
మీ చీతారు.
గగ్గిడ ఇవి తక్కువ అవే చేస్తున్నా, యావదానికి ఎక్కువ అవును.
మిగిలినవి ఇప్పుడు దీంట్లోకి వేస్తావా మరి ఎక్స్ట్రా?
ఈ పాపలకి
ఎస్ ఫ్రెండ్స్, నేనైతే తింటున్నా, వీళ్ళు ఆల్రెడీ తిండ్రి.
బాగున్నది,
అదిరిపోయిందమ్మా,
బాగున్నది.
బాగుంది ఫ్రెండ్స్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎప్పుడు ఉడకబెట్టుకొని తినేవానికి హల్వా ఎక్స్పెక్ట్ చేసి ఉండలేదులే. పిల్లలకి వినోద్కి దొరికే చెంచాలు నాకు దొరకలేదు, అందుకోసమనే చేతితో తింటున్నాను. బాగుంది.
శబాష్.
ఇంకా ఇదబ్బా మొత్తానికి అయితే మాత్రానికి గంజిరగడ్డ హల్వా అయితే మాత్రం బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉత్త తినేదానికంటే ఉడకబెట్టుకొని ఇట్లా హల్వా చేసుకొని తినండి, ఒకసారి అయితే నచ్చుతుంది మీకు కూడా అయితే. ఇంకా ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. వినోద్ అన్నట్లా కాకులు కూడా ఏదో మీటింగ్ పడినట్టున్నది కదా, దండిగా వచ్చే మరిగా దాని చుట్టూగా ఇక్కడ ఇక్కడ పోతున్నాయి కొన్ని, దాని చుట్టూ కూర్చునేవే.
చలో.